టాలీవుడ్ సీనియర్ నటుడు manchu mohan babu స్థాపించిన మోహన్ బాబు యూనివర్సిటీపై Andhra Pradesh Higher Education Regulatory and Monitoring Commission జరిపిన దర్యాప్తుపై చర్యలపై స్పష్టత లేకుండా పోయింది. 2022లో శ్రీ విద్యానికేతన్ ఉన్న సంస్థను మోహన్ బాబు యూనివర్సిటీగా మార్చిన ఈ ఇన్స్టిట్యూషన్ పై అధిక ఫీజులు వసూలు, ఆదాయం దాచడం, అటెండెన్స్ రికార్డుల్లో అక్రమాలు, విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికేట్లను చేతిలో పెట్టుకోవడం వంటి ఆరోపణలు పెరుగుతున్నాయి. పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఏపీహెచ్ఈఆర్ఎంసీ త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ దర్యాప్తులో యూనివర్సిటీ 2022-23 అకాడమిక్ ఇయర్ నుంచి సెప్టెంబర్ 2024 వరకు 26 కోట్ల 17 లక్షల అధిక ఫీజులు వసూలు చేసినట్లు తేలింది. ఇందుకు సంబంధించి కమిషన్ సెప్టెంబర్ 17న 15 లక్షల జరిమానా కూడా విధించింది. విద్యార్థుల నుంచి వసూలు చేసిన అధిక మొత్తాన్ని 15 రోజుల్లోపు విద్యార్థులకు రీఫండ్ చేయాలని ఆదేశించింది. University Grants Commission, All India Council for Technical Education తో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి యూనివర్సిటీ గుర్తింపును ఉపసంహరించాలని సిఫార్సు చేసింది. ఈ ఆర్డర్ పై యూనివర్సిటీ మేనేజ్మెంట్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. 3 వారాల మధ్యంతర రిలీఫ్ కూడా పొందింది. ఆ తర్వాత కేసులో స్పష్టత లేదు. విద్యార్థుల నుంచి వసూలు చేసిన మొత్తం తిరిగి ఇచ్చేసిందా లేదా అన్న దానిపైన వివరణ లేదు. వేలాది మంది విద్యార్థుల నుంచి పిండుకున్న ఫీజులు కావడంతో వారు కూడా న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు.